Hi friends, welcome to Science Park. నేను స్వప్న. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు మెథడాలజీలో ఫస్ట్ చాప్టర్లో కొన్ని practice bits చూపిస్తాను. ఫస్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర ఫలితం వేటి సంచిత నిర్మాణంగా పరిగణించవచ్చు? ఆప్షన్ ఏ భావనలు, బి సూత్రాలు, సి సిద్ధాంతాలు, డి పైవన్నీ. ఆన్సర్ is పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, విజ్ఞాన శాస్త్ర అన్వేషకు యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థం అని అభిప్రాయపడినది ఎవరు? I repeat, విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు యావత్ భౌతిక విశ్వం ముడి పదార్థం అని అభిప్రాయపడినది ఎవరు? Option A Arrhenius, B Augustine, C Oxford Advanced Learner Dictionary, D Karl Pearson. Answer is D Karl Pearson. Next question, విజ్ఞాన శాస్త్రంలో జ్ఞానం క్లిష్టమైన అమూర్త దశలోకి ప్రవేశించను అనుదానికి ఉదాహరణ. ఆప్షన్ ఏ కణ సిద్ధాంతం, కణ విభజన, బి విశ్వం పుట్టుక, సి పిండాభివృద్ధి, డి వర్గీకరణ. ఆన్సర్ is విశ్వం పుట్టుక. నెక్స్ట్ క్వశ్చన్, సంశ్లేషణాత్మక నిర్మాణ భాగం కానిది? ఆప్షన్ ఏ పరిశీలన, బి ప్రయోగాలు, సి యథార్థాలు, డి అన్వేషణలు. ఆన్సర్ is యథార్థాలు. నెక్స్ట్ క్వశ్చన్, పంట దిగుబడి తగ్గటానికి కారణాలను పేర్కొనండి దేనికి సంబంధించినది? ఆప్షన్ ఏ ప్రాక్కల్పన, బి ప్రయోగ నిర్వహణ, సి ప్రతిపాదన, డి సాధారణీకరణ. ఆన్సర్ is ప్రాక్కల్పన. Next question, శాస్త్ర ప్రక్రియ వల్ల సత్యాలు భావనలు విభజించబడట వలన ఏర్పడేది? ఆప్షన్ ఏ సాధారణీకరణాలు, బి భావనలు, సి సిద్ధాంతాలు, డి సూత్రాలు. ఆన్సర్ is సూత్రాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాక్కల్పనలో డాష్ పూర్వజ్ఞానం ఆధారంగా భవిష్యత్ ఫలితం నిర్ధారించబడుతుంది. బి సేకరించిన దత్తాంశాల ఆధారంగా సమస్యకు పరిష్కారం ఊహించబడుతుంది. సి సిద్ధాంతం సృష్టించబడి సత్యాల మధ్య సంబంధం ఏర్పరచబడుతుంది. డి ప్రయోగానంతరం ఫలితం ఊహించబడుతుంది. ఆన్సర్ is సేకరించిన దత్తాంశాల ఆధారంగా సమస్యకు పరిష్కారం ఊహించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, నియమం లక్షణం కానిది? ఆప్షన్ ఏ వర్ణనాత్మకత కలిగి ఉండుట, బి రుజువుకు అతీతంగా ఉండకపోవుట, సి ప్రయోగ పరిశీలనపై ఆధారపడుట, డి రుజువులకు అతీతంగా ఉండుట. The answer is రుజువుకు అతీతంగా ఉండకపోవుట. నెక్స్ట్ క్వశ్చన్, అంతరిక్ష యానంలో ఊర్ధ్వ అధోగమనాలలో ఎగిరే దిశకు సమాంతరంగా పడుకోవడం వల్ల ప్రయోగం. ఆప్షన్ ఏ శ్వాసక్రియ రేటు తగ్గుతుంది, గుండె కొట్టుకునే వేగం తగ్గుతుంది, సి రక్తం గడ్డకట్టదు, డి మనిషి కోమాలోకి ప్రవేశించడు. The answer is రక్తం గడ్డకట్టదు. నెక్స్ట్ క్వశ్చన్, పర్యావరణ పరిరక్షణకు సంబంధించినంత వరకు పంతొమ్మిది వందల ఎనభై ఆరవ జాతీయ విద్యా విధానం ప్రస్తావించినది. ఆప్షన్ ఏ జనాభా విస్ఫోటనాన్ని అరికట్టాలి. ఆప్షన్ బి పచ్చదనం పరిశుభ్రత కలిగి ఉండాలి. ఆప్షన్ బి పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమాలు ఉండాలి. సి పర్యావరణ బోధనతో పాటు పర్యావరణ చేతనత్వాన్ని విద్యా ప్రక్రియలో సమ్మిళితం చేయాలి. ఆప్షన్ డి అన్నియు. ఆన్సర్ is పర్యావరణ బోధనతో పాటు పర్యావరణ చేతనత్వాన్ని విద్యా ప్రక్రియలో సమ్మిళితం చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇలాంటి వీడియోస్ చాలా చేయడానికి నాకు సపోర్ట్గా ఉంటుంది. Thank you for watching.